Hi friends, welcome to my channel Hi Hiiayaathi vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే స్వీట్ చేయబోతున్నాము. కాజుతో స్వీట్ చేస్తున్నాము. ముందుగా బౌల్ తీసుకొని అందులో కాజుని వేసుకోవాలి. కాజు మంచివి తీసుకోవాలి. ఇలా ఒక బౌల్లో వేసుకొని అందులో వాటర్ వేసి 2 అవర్స్ నానబెట్టుకోవాలి. నీట్గా కడుగేసుకొని వాటర్ పోసి పెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే స్వీట్ చాలా స్మూత్గా వస్తుంది. ఇలా 2 అవర్స్ నానిన తర్వాత ఇదిగోండి చూడండి ఎలా అయ్యాయో. అందులో ఉన్న వాటర్ని తీసేయాలి. దాని తర్వాత మిక్సింగ్ జార్ తీసుకొని అందులో చక్కెరని వేసుకొని ఇలాచీని వేసుకొని బాగా గ్రైండ్ చేయాలి. మెత్తగా అయ్యండి పౌడర్లా చేసుకోవాలి. తర్వాత ఆ పౌడర్ని వేరే బౌల్లోకి తీసుకొని అందులోనే కాజు వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్ చాలా అంటే చాలా స్మూత్గా ఉండాలి. ఒక చిన్న కామెడీ వేసుకుందామా? నా పేరే సించాన్, నాకు లేదు టెన్షన్. ఫ్రెండ్స్, మీకు తెలుసా సించాన్? మీరు చిన్నప్పుడు కార్టూన్స్ చూస్తుంటే తను వస్తాడు కదా, తన పేరే సించాన్. సించాన్ తెలిసినట్టయితే కామెంట్ చేయండి. నేను సించాన్ వీడియో చూడకుండా వీడియో చేస్తున్నాను. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. వెంటనే నా నోటిఫికేషన్ మీకు వస్తుంది. నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇప్పుడు గ్రైండ్ చేయడం అయిపోయింది. చూడండి ఎంత స్మూత్గా అయ్యిందో. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చాలా స్మూత్గా ఉండాలి. తర్వాత ఒక పక్కన ప్యాన్ పెట్టుకొని అందులో ఆ పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడుంది అసలైన కథ. తర్వాత పౌడర్ కూడా వేసుకొని, ఏం పౌడర్ అనుకోకండి, షుగర్ పౌడర్, పాన్స్ పౌడర్ కాదండి, షుగర్ పౌడర్. ఆ పేస్ట్లోకి మిక్స్ అయ్యే విధంగా చేసుకోవాలి. స్పూన్ తీసుకొని బాగా తిప్పుతూ ఉండాలి. చాలా చేయి నొప్పి వస్తుందండి కలుపుతూ ఉంటే. Hello Sudhakar uncle, hello Naresh uncle, ఇది చూడండి సైడ్కి ఎందుకు చూస్తున్నారు? నేను చేసేది స్కిప్ చేయకుండా చూడండి. నన్ను ఎప్పుడు ఏడిపిస్తూ ఉంటారు, నేను మిమ్మల్ని ఏడిపించాను. బాగందా?
సర్లే ఫ్రెండ్స్, మేము ఇలాగే మాట్లాడుకుంటాం. మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నన్ను చాలా బాగా ఆట పెట్టిస్తారు ఫ్రెండ్స్. పోనీలే ఫ్రెండ్స్, కానీ నాకు చాలా సపోర్ట్ చేస్తారు. Thank you Sudhakar uncle, thank you Naresh uncle. Skip చేయకుండా చూడండి ఫ్రెండ్స్ అందరూ. ఈ వీడియోలో చూస్తున్న విధంగా స్వీట్ చేసి సంపముండ్రి ఫ్రెండ్స్. నేను చెప్పలేదా, కలుపుతూనే ఉండాలి. చేయి నొప్పి వస్తుంది ఫ్రెండ్స్ మా మమ్మీకి. ప్యాన్కి అతుక్కోకుండా కలుపుకోవాలి. కలుపుతూ కలుపుతూ కలుపుతూనే ఉండాలి, అప్పుడే దాని టేస్ట్ వస్తుంది. వర్షం పడుతుందని స్కూల్కి హాలిడే ఇచ్చారు. ఇంట్లో ఉండి ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. అంతలో మా మమ్మీ ఏం ఆలోచిస్తున్నావు బెట్టా అని అనింది. ఏదో తినాలని స్వీట్ లాగా అనిపిస్తుంది. స్వీట్ లాగా మమ్మీ ఏదైనా స్వీట్ చేద్దామా, కాజు కట్లీ చేద్దామా అయాన్ అని మమ్మీ అడిగింది. చలో మమ్మీ వెళ్దాం, ఇంకా లేట్ ఎందుకు అనేలోపు మమ్మీ వెళ్ళి స్టార్ట్ చేసింది. కానీ స్వీట్ మాత్రం చాలా చాలా సూపర్. స్వీట్ అవ్వడానికి ఇంకా 5 మినిట్స్ పడుతుందండి. వీడియో 5 మినిట్స్ లేదండి, నేను చెప్తున్నాను. స్వీట్ అవ్వడానికి టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి, అప్పుడే అండి అసలైన టేస్ట్ వస్తుంది. వావ్ అండి. ఇప్పుడు దాన్ని మిక్స్ చేసుకోవాలి. 10% కుక్ అవ్వాలి అనే టైంలో నెయ్యి యాడ్ చేసుకోవాలి. వావ్, స్మెల్ అయితే సూపర్ వస్తుంది అండి. అంతలోపు సించాన్ వీడియోలు చూసేస్తాను మమ్మీ అని వెళ్ళాను. చూసి కూడా వచ్చాను. అయినా కలపడం అవ్వలేదండి. కాజు కత్లి చేయాలంటే కలపడం ఎక్కువ ఉంది. మమ్మీకి ఊరికైనా అడిగానా ఇబ్బంది పెట్టాను అనిపిస్తుంది. కానీ మమ్మీ ఇబ్బంది పడకుండా వెంటనే చేసి పెడుతుంది. హలో డాడీ, ఈ డైలాగ్ నీకోసమే డాడీ. నీ ఏవ తగ్గేదలే అట్లుంటుంది మళ్ళీ మనతోని. ఓకే గాయస్, మనం వీడియోలోకి వచ్చేసాం. బటర్ పేపర్ పైన నెయ్యి వేసుకొని ఆ పేస్ట్ని కూడా దానిపైన వేసుకొని కాలుతుంది ఫ్రెండ్స్, చాలా జాగ్రత్త. చేతితో దగ్గరికి చేసుకుంటూ, చాలా వేడిగా ఉంటుంది ఫ్రెండ్స్. దగ్గరికి ప్రెస్ చేసుకుంటూ నెయ్యి వేసుకొని చపాతీ కర్రతో ఇలా చేసుకోవాలి. తర్వాత ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత నైఫ్ తీసుకొని డైమండ్ షేప్లో ఇలా కట్ చేసుకోవాలి. ఈ గ్యాప్లో నేను ఒక చిన్న బాలకృష్ణ డైలాగ్ చెప్తాను. ఫ్లూటు జింక ముందు, సింహం ముందు కాదు. నీకు బీపీ వస్తే నీ పిఏ వణుకుతాడేమో, నాకు బీపీ వస్తే ఏపీ వణుకుద్ది. ఓకే, జస్ట్ నవ్వుకోండి నా డైలాగ్ని చూసి. నా డైలాగ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thank you friends. Mummy కానీ మమ్మీ ఇంకెంతసేపు? మమ్మీ తినాలనిపిస్తుంది. రెడీ అయిపోయిందా మమ్మీ? Thank you mummy, చేసినందుకు ఇంత కష్టపడి. చాలా చాలా thank you mummy. Wow mummy, super taste mummy. Thank you friends, bye. Thank for watching.